హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు పాలు ఫ్రిడ్జ్లో పెడుతున్నారా? కానీ జాగ్రత్త, ఈ పొరపాట్లు చేయకండి. మనం రోజు ఉపయోగించే పాలను ఎక్కువ రోజులు తాజాగా ఉంచుకోవాలనుకోవడం అందరికీ ఉంటుంది. కా కానీ పాలను ప్యాకెట్ ఇంటికి రాగానే వాటిలో ఫ్రిడ్జ్లో ఎక్కడో ఒక చోట పెట్టేస్తుంటాము. ఈ చిన్న పొరపాటు వల్ల అవి త్వరగా పాడైపోతాయి. మనం రోజు తాజా పాలు అనుకునేవి వాస్తవానికి ఒక రోజు ముందు సేకరించినవే కావచ్చు. అందుకే పాలను సరైన పద్ధతిలో నిల్వ చేయకపోతే అవి త్వరగా పాడైపోతాయి. దీనిని ఫ్రిడ్జ్లో పాలను పెట్టేటప్పుడు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం రోజు వాడే పాలు నిజానికి ఒక రోజు ముందు సేకరించినవి. ఉదాహరణకు మీరు ఉదయము ఎనిమిది గంటలకు ఒక పాల ప్యాకెట్ వాడితే అవి అంతకు ముందు రోజు సాయంత్రం ఐదు గంటలకు సేక సేకరించినవి అవి కావచ్చు. అంటే అవి తాజా పాలు కావు. అందుకే పాలను సరిగా నిల్వ చేయకపోతే త్వరగా పాడైపోతాయి. చాలామందికి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. పాలు నిల్వ చేయడంలో ముఖ్యమైన చిట్కాలు కొన్ని తెలుసుకుందాము. పాలను ఫ్రిడ్జ్లో ఎక్కడ పెట్టాలి? పాల ప్యాకెట్ రూపంలో లేదా సీసాలో పోసి డోర్లో పెట్టవద్దు. ఫ్రిడ్జ్ డోర్ ఉష్ణోగ్రత తరచుగా మారుతుంటుంది. ఇది కూలింగ్ ప్రభావాన్ని తగ్గిస్తుంది. పాలను ఫ్రిడ్జ్ లోపలి వైపు ఫ్రీజర్కు దగ్గరగా ఉండే షెల్ఫ్లో పెట్టాలి. అక్కడ ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. పాలు ఎక్కువ కాలం తాజాగా ఉంటాయి. వేడి పాలను పెట్టకూడదు. చాలామంది పాలను కాచి అవి పూర్తిగా చల్లారకముందే ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. ఇది సరికాదు. వేడి పాలను నేరుగా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల లోపల కూలింగ్ సిస్టమ్ దెబ్బతింటుంది. అలాగే దానిలోని తేమ వల్ల లోపలి వాతావరణం ప్రభావితము అవుతుంది. టెట్రా ప్యాకెట్ పాల గురించి తెలుసుకుందాం. చాలామంది టెట్రా ప్యాకెట్లోని పాలు వాడతారు. ఇవి ఇప్పటికే కాచిన పాలు. వీటిని నేరుగా వాడుకోవచ్చు. అయితే వీటిలో సాధారణ పాల కంటే కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. ప్యాకెట్ తెరిచిన తర్వాత వాటిని ఫ్రిడ్జ్లో పెట్టడం తప్పనిసరి. అవసరానికి తగ్గట్టే కొనుక్కోవడం మంచిది. పాలను ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడం కంటే అవసరానికి తగినంత మాత్రమే ఎప్పటికప్పుడు కొనుక్కోవడం మేలు. తద్వారా తాజా పాలను వాడినట్లు అవుతుంది. అప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. పరిశుభ్రత ముఖ్యం. పాలను ఒక గిన్నెలో పోసి దానిపై గట్టిగా మూత పెట్టండి. పాలు ఎప్పటికప్పుడు తాజాగా ఉన్నాయని నిర్ధారించుకోవాలి. పాడైన పాలను తాగితే కడుపు నొప్పి, వాంతులు లాంటివి సమస్యలు వస్తాయి. పాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వాటిని సరైన పద్ధతిలో నిల్వ చేయడం ద్వారా ఎక్కువ ప్రయోజనాలు పొందవచ్చు. నిపుణులు మాత్రం పాలను రెగ్యులర్గా వాడడం ఆరోగ్యకరము సూచిస్తున్నారు. ఎప్పటికప్పుడు తాజా పాలు కొనుక్కోవడం అన్ని దాంట్లకు సరైన మంచిది.